ప్రస్తుతం టాలీవుడ్లో జానీ మాస్టర్ ఎపిసోడ్ సంచలనం రేపుతోంది. పవన్ కళ్యాణ్ టార్గెట్గా ఎపిసోడ్ సాగుతుందనే చర్చ జరుగుతోంది. లైంగిక వేధింపుల ఘటనలో జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. జానీ మాస్టర్ వ్యవహారం రేపిన సెగ జనసేనకు తాకడంతో పవన్ కళ్యాణ్ అలర్ట్ అయ్యారు. దాంతో జానీ మాస్టర్ను జనసేన నుంచి పవన్ దూరం పెట్టడమే కాదు, అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. జానీ మాస్టర్ తీరుపై ఫిలిం ఛాంబర్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. అంతేకాదు, సినీ ఇండస్ట్రీలో లైంగిక వేధింపులకు గురైన వారు తమకు ఫిర్యాదు చేయొచ్చని పేర్కొంది. అంతేకాకుండా లైంగిక వేధింపులపై ఫిర్యాదు చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామని కూడా చెప్తున్నారు. మొత్తంగా జానీ మాస్టర్ తనపై ఎన్నో ఏళ్లుగా అత్యాచారం చేసినా ఇప్పుడు సదరు లేడీ కొరియోగ్రాఫర్ ఎందుకు కిమ్మనలేదు? ఇప్పుడే ఫిర్యాదు చేయడానికి గల కారణాలేంటి? ఎవరైనా ఆమెపై ఒత్తిడి తెచ్చారా అనే విషయాలు కూడా హాట్ టాపిక్గా మారాయి. మొత్తంగా జానీ మాస్టర్ వ్యవహారంతో లైంగిక వేధింపుల వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. లైంగిక వేధింపులనేవి ఇప్పుడు మలయాళ సినీ ఇండస్ట్రీని కూడా ఓ కుదుపు కుదుపుతున్నాయి. మొత్తంగా ఇందుగలడందు లేడనే సందేహం వలదన్నట్టు సినీ ఇండస్ట్రీలో లైంగిక వేధింపులు ఉన్నాయనేది జాతీయ క్రైమ్ బ్యూరో చెబుతోంది. గ్లామర్ ఇండస్ట్రీ కాబట్టి సినీ ఇండస్ట్రీలో చీమ చిటుక్కుమన్నా అందరి దృష్టి దానిపై ఉంటుంది. ఓవైపు ఈ ఎపిసోడ్ రసకందాయంలో ఉండగానే పాత ఫిర్యాదులతో త్రివిక్రమ్ను పూనం కౌర్ టార్గెట్ చేయడం రాజకీయ వర్గాల్లో కాకరేపుతోంది. ఒక రకంగా త్రివిక్రమ్ పేరుతో ఇండైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ను పూనం కౌర్ టార్గెట్ చేసిందనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. ఈమె వెనక వైసీపీ నేతలు ఉన్నారనే టాక్ వినిపిస్తోంది. నిజంగానే పూనం కౌర్ త్రివిక్రమ్ పవన్ కళ్యాణ్లు వేధించారా? ఒకవేళ వేధించి ఉంటే తప్పక శిక్ష అనుభవించాల్సిందే. అయితే ఈమెకు ఛాన్సులు ఇస్తానని చెప్పి తనకు ఏ విధంగా కూడా సినిమాల్లో ప్రమోట్ చేయలేదని పూనం కౌర్ వర్గాలు చెబుతున్న మాట. సినీ ఇండస్ట్రీలో టాలెంట్ ఉంటేనే ఛాన్సులు వస్తాయి. అలాంటి ఇండస్ట్రీలో ఎవరిని ఎవరు ఒకటి రెండు సినిమాల వరకు ప్రమోట్ చేసినా టాలెంట్ ఉంటేనే లైమ్ లైట్లోకి వస్తారు. ఆ తర్వాత సొంతగానే ఎదగాలి. మరి పూనం కౌర్ త్రివిక్రమ్పై చేసిన ఈ కామెంట్స్ వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో వెయిట్ చేసి చూడాలి.